అన్నారు సో కర్మ ఎలా కాలిందో తెలియదు కర్మ ఎవరిని వదిలిపెట్టదు అలా ఆ సందర్భంలో నేను వాడిన రెండు పదాలు తప్ప నేను గమనించానండి నైటు లెవెన్ ఓ క్లాక్ తర్వాత ట్వెల్వ్ కి ట్వెల్వ్ తర్వాత మీరు చూసుకోండి ట్వెల్వ్ వన్ తర్వాత కొన్ని ట్వీట్లు వెళ్తా ఉన్నాయి ఎవరికి ట్యాగ్ అవుతూ ఉన్నాయి మన నాకు నిద్రలేదు పేర్లు కూడా అట్లా స్త్రీ స్త్రీల సమస్య మీద మాట్లాడుతూ ఉంటాం మన రాహుల్ వైఫ్ చిన్మయ్ గారు చిన్మయ్ గారు ఆవిడికి వెళ్తా ఉన్నాయి ఆవిడకి ట్యాగ్ చేస్తా ఉన్నారు ఇక్కడి నుంచే మొత్తం ట్యాక్ చేస్తా ఉన్నారు ఆ తర్వాత మన అనసూయ గారికి ట్యాక్ చేస్తా ఉన్నారు ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కాలేదు సెట్ పాపం ఆవిడ మాట్లాడుతూనే ఉంటుంది ప్రతిసారి కూడా తప్పేం లేదు నా తరఫు నుంచి రెండు పదాలు దొరికినాయి కాబట్టి ఐ హ్యావ్ టు బేర్ ఏదైనా బేర్ చేయాల్సిందే మనం దాన్ని ఓట్ ఇచ్చి కుట్టినా దానివల్ల ఏం ప్రయోజనం లేదు ఎందుకంటే తప్పు నా వైపు ఉంది కాబట్టి నేను సర్దుకొని వెళ్ళాలి తప్పదు క్షమాపణలు చెప్పాను ఇంకా చెప్తాను కూడా ఆ రెండు పదాలకి నేను ఎప్పుడు సెట్ అవుతాను నాకు తెలియదు నా మైండ్ ఎప్పటికి సెట్ అవుతుందో తెలియదు అటువంటి పరిస్థితిలో ఉన్నా నేను మాట్లాడి నా భార్య అయితే అసలు నువ్వు ఇలాంటి స్టేటస్ లో ఉంది ఎందుకంటే నా ఎవరికైనా ఫ్యామిలీ తను రేపు పొద్దున వాళ్ళ బంధువుల్లో ఇలా మాట్లాడాడు శివాజీ అంటే తను ఎంబ్రాసింగ్ ఫీల్ అవుతుంది కదా నా పిల్లలు వాడి ఫ్రెండ్స్ మీ నాన్న మాట విచ్ ఈస్ హ్యాపీ నా ఇంటెన్షన్ బ్యాడ్ లేదు ఇంకొకటి ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉంటున్నాను ఏ రోజు నా దగ్గర నుంచి తప్పు జరగలేదు ఆవేశంగా ఒక లెటర్ మాకు వెళ్ళిపోయింది వెళ్ళిన తర్వాత వాళ్ళు డిస్కస్ చేయొచ్చు ఏమని కాదండి ఒకసారి శివాజీతో మాట్లాడి ఆయనతోనే పెట్టిద్దాం ఒక పాలసీ లెటర్ అని వాళ్ళు చెప్పచ్చు ఇవేమి జరగలేదు ఎవరికాళ్ళు ఆవేశంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ సిసి టూ సిపి సిసి టూ ఉమెన్ మహిళా కమిషను సీసీ టు పిఎం సీసీటు ఇంటర్నేషనల్ ఎఫైర్సు వై ఒక్క మాట నన్ను అన్న ఏందన్న ఇట్లా మాట సారీ అమ్మ ఎవరు ఫోన్ చేసిన నాకెవ్వరు ఫోన్ చేయలేదు ఒక సుప్రి గారు సాయంత్రం ఫోన్ చేస్తే అయ్యో శివాజీ గారు ఏంటి సారీ అమ్మా నేను పొరపాటున రెండు పదాలు అవునండి ఐఎమ్ కంప్లీట్లీ రిగ్రెటింగ్గానే ఉందమ్మా నాకు ఐఎమ్ వెరీ సారీ నాకు ఇప్పటికి కూడా అర్థం కానీ నేను ఎలా మాట్లాడాను రెండు పదాలు అసలు నేను బయట బూతులే మాట్లాడనంటే మాట్లాడతానండి మన అందరం మాట్లాడుతామండి అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుకుంటాం కానీ ఒక వేదిక ఒక పద్ధతి జనరేషన్స్కి మనమే చెప్పాలి కాబట్టి మన పిల్లలు చెప్పాలి కాబట్టి ఆవిడ సరే అండి పెట్టేసేయండి అయిపోయింది నేను చేశాను అప్పటికే నేను పంపించేశాను అండి ఇప్పుడు ఎందుకంటే వాళ్ళందరూ నాకు తెలుసు నన్ను అని పిలుస్తారు ఒక్క మాట నన్ను అడిగుంటే ఒక్క మాట నేను అన్న మిస్బిహేవ్ చేశానండి ఎవరితోన్నా ఎప్పుడన్నా మీరు ఏ ఏ ఆర్టిస్ట్ అయినా సరే ఇప్పటికీ భూమిక గారితో చేస్తాను మేడం అని పిలుస్తాను లయమ్మ అంట రంభగారితో చేశాను సన్ సంగవి గారితో చేశాను పెద్ద పెద్ద ఆర్టిస్టులతో చేశాను ఇంత చిన్న మిస్బిహేవ్ చేయలేదు చేయను కూడా ఎందుకంటే ఏదో ఒక రోజు ఇది మనకి గుదిబండై కూర్చుంటుంది అందుకని నా పరిధి నేను ఎప్పుడు కూడా సమ్మాయిలతో దగ్గరకు కూడా ఎవరైనా కనపడ్డా కానీ యాటిట్యూడ్ అనుకుంటారు ఎందుకంటే దూరంగా ఉంటా ఏమో ఏ దరిద్రం ఎలా మనం నెత్తిపెక్కించుకోవాల్సి వస్తో వీళ్ళు వాళ్ళు ఎక్కడ పాల్ ఫాలో ఆ పిల్లల్ని అది నా క్యారెక్టర్ నేను నా క్యారెక్టర్ని చెప్పుకొని మనం హైలైట్ అవ్వాలనే ఉద్దేశం నాకు లేదు జరిగిన తప్పుని నేను ఎక్స్ప్లనేషన్ ఇవ్వాల్సిన బాధ్యత